చేస్తున్నారు కాబట్టి దాన్ని మర్చిపోయేలాగా ఉంటుందా? ఎలా ఈ సినిమా ఉండబోతుంది?
అంటే యాజ్ it is అమ్మా నాన్న తమిళ అమ్మాయి తీసినా అది హిట్ సినిమా. సో మనం ఇంకా షూర్ ఉండాలి సినిమా హిట్ అని. కాకపోతే అమ్మా నాన్న తమిళ అమ్మాయి కాదు, బాక్సింగ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో బా we're doing something called M M A, which is very different from boxing. But the entire drama, అమ్మ ఒక అమ్మ కొడుకు సెంటిమెంట్, అమ్మ కొడుకు రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్ సినిమాలో. But other than that there is no similarity. నేను అమ్మ నాన్న తమిళ అమ్మాయికి ఫ్యాన్, నేను చూసిన సినిమా చాలాసార్లు. నేను రీమేక్ చేసే రకం కూడా కాదు, అసలు దగ్గరలో ఉంటే కూడా చేయను. సో అస్సలు సంబంధం లేదు. మీరు సినిమా చూసినప్పుడు అర్థమైపోతుంది.
విజయ్
విజయ్ గారు విజయ్ గారు ఇక్కడ ఆ, పూరి గారి డైలాగులు అంటే సినిమాలో టకటక పడుతూ ఉంటాయి, ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. కానీ మీకు ఇందులో ఒక డిజబుల్ పెట్టారు, నత్తితో మాట్లాడడం, ఆ డైలాగ్స్ చెప్పడం. సో దానికి ఎలా ప్రాక్టీస్ చేశారు, ఆ డైలాగ్స్ ఎలా?
అన్నిటికంటే మజా ఈ నత్తి వల్లనే వస్తుంది సినిమాలో. అదే that was one big reason that made ఈ స్క్రిప్ట్ని అంత అంత ఇంట్రెస్టింగ్. దాని నుంచి వచ్చే డ్రామా, దాని నుంచి వచ్చే బాధ, దాని నుంచి వచ్చే హై చాలా మజా వచ్చింది. ఈ సినిమా నత్తితో చేసిన తర్వాత ఇప్పుడు నార్మల్ డై నార్మల్గా మాట్లాడడం నాకు నచ్చుతలేదు. షూటింగ్లల్లో మిస్ అవుతున్నా, కష్టంగా ఉండింది. ఇన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది చేయాలి, కానీ ఇది ఎట్లా చేస్తా నాకు తెలియదు, కానీ ఎట్లయినా చేయాలి, ఎందుకంటే ఇదే ఇదే hook. It's a very important part of the film also. Oh three days కష్టంగా ఉండింది, కానీ ఒకరోజు అట్లా క్లిక్ అయింది. ఒక పెద్ద డైలాగ్, మన వాట్లాగా అదేంగే డైలాగ్ ఉంది కదా, అది ఒక పెద్ద మోనోలాగ్ అనమాట. We are Indians, పోదాం కొట్లాడదాం సబ్కి వాట్లాగా అదేంగే. ఆ డైలాగ్, ఆ సీను ఒక ఐదు సార్లు చేసిన కరెక్ట్గా రావట్లేదు. చేసి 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 ఐదోసారి కరెక్ట్గా పడ్డది. అక్కడి నుంచి మిగతా సినిమా అంతా సెట్ అయిపోయింది నత్తి. I think in my brain it just made a connection on how I wanted to do it, and అక్కడ నుంచి ఈజీ ఉండింది.
విజయ్ విజయ్ మామూలుగా మీరు బాలీవుడ్లో అర్జున్ రెడ్డిగా బాగా ఫేమస్ అయ్యారు. ఆ సినిమాలో నేను ఎందుకు చేయబోలేను, రీమేక్లో మీరు ఎందుకు చేయలేదనే భావన మీకు ఎప్పుడైనా ఈ మధ్యన కలిగిందా?
ఎప్పుడు ఎప్పుడు కలగలే అది, ఎప్పుడు కలగ
బాలీవుడ్ సరే, బా- బాలీవుడ్ హీరోయిన్స్ వరకు సౌత్ హీరోస్ అంటే కొంచెం చిన్న చూపు చూసేవారు. ఇప్పుడు టాలీవుడ్ హీరోలతో ఎక్కువ బాలీవుడ్ హీరోయిన్ చేయడానికి ఇష్టపడుతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
మంచిదే కదా, అట్లా అవుతుందంటే మంచిదే.
Hi, Ananya.
Hi,
Ananya, yeah, I think this is uh, your special film First pan India film and first commercial mass masala film, and you are sharing your screen screen space with your father also.
Yes. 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 Yes.
How about that?
<laughs> Mast maza vachindi. Uh, I was waiting for the chance to work with my father, and for some reason this felt like the right film because he was the one who's always told me to do a commercial film, to do a massy film, and he wanted to be a part of this film before even I was a part of this film. Uh, so there's a great, um, he has a great part in the film. Uh, he has a lot of scenes with Vijay actually uh, in the film, and I'm sure you all will be excited to see us together.
Yeah Vijay గారు,
Let's take one last question అండి, please.
Vijay గారు, యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళకి తప్ప పెద్దగా బయట వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది రేర్ యాక్చువల్గా. కరణ్ జోహార్ అలాంటి ఒక కంప్లైంట్ కూడా ఉంది ఆయన మీద. సో ఏ బ్యాక్గ్రౌండ్
అంటే Karan has definitely launched a lot of film family kids. But మనము ఒకటి చూస్తే student number of student number student of the year student of the ఇయర్లో చూస్తే వరుణ్ ధావన్, ఆలియాతో పాటు సిద్ధార్థ్ మల్హోత్రా అని ఒక అవుట్ సైడర్ని లాంచ్ చేసిండు. ఆ, వీళ్ళ వీ- ఈమె చేసిన స్టూడెంట్ ఆఫ్ the year టూలో కూడా తారా సుతారియా అని ఒక కొత్త అమ్మాయిని చేసిండు. ఆయన ఏ సినిమా చేసినా కొత్త వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. ఇప్పుడు ఏదో బేదడక్కో ఏదో చేస్తుండు. ఒక అమ్మాయి ఏమో ఫిల్మ్ ఫ్యామిలీ నుంచి, కానీ ఇద్దరు అబ్బాయిలు బయట నుంచి. సో ఆయన అలా చేస్తుంటాడు. ఆ- ఇంకా ఇవ- ఆయన ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది పిల్లలు ఉన్నారు, అది చేస్తాడు. దాని మీద నేను ఇంకా అది ఆయన చాయిస్, ఆయన పని చేసి ధర్మ సెటప్ చేసిండు. ధర్మతో ఏం చేస్తాడో మనం ఆయనకు చెప్పలేము. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా గురించి మాట్లాడగలుగుతా. ఆయన అర్జున్ రెడ్డి రిలీజ్ అయిన తర్వాత నాతో మాట్లాడడం జరిగింది. ఆయనకి అర్జున్ రెడ్డి చాలా నచ్చింది, నేను యాజ్ అన్ యాక్టర్ చాలా ఇష్టపడ్డాడు. నువ్వు ఎప్పుడైనా హిందీ సినిమా చేస్తే నాకు నీతో చేయాలని ఉంది, ఏమైనా స్క్రిప్ట్లు ఉంటే పంపిస్తా అన్నారు. సరే అన్నాను. తర్వాత అప్పుడు నేను రెడీ లేకుండే హిందీ సినిమా, నేషనల్ సినిమాకి. నేను as an actor, as a person, ఒక మనిషిలా రెడీ లేకుండే ఈ రెస్పాన్సిబిలిటీకి. నేను రెడీ ఉన్నప్పుడు, నేను Liger విన్నప్పుడు ఆయన కాల్ చేసి, నా దగ్గర స్క్రిప్ట్ ఉంది, నచ్చింది, పూరి గారు డైరెక్టరు, నేషనల్గా చేయాలనుకున్నాం, హిందీలో మీరు సపోర్ట్ చేయండి అంటే ఆయన ఇమ్మీడియట్లీ కథ కూడా కథ కూడా అక్కర్లేదు, ఓకే అన్నాడు. కానీ కథ వినిపించినాం, నచ్చి ఇంకా he came on board. ఆయన ఎప్పుడు నన్ను ఏం అడగలే, మా ఫ్యామిలీ గురించి అడగలే, నా ఫైనాన్షియల్ స్టేటస్ అడగలే, ఏం అడగలే. యాక్టర్గా నచ్చిన స్క్రిప్ట్ పంపించినా చేసిండు. And I will always be grateful grateful for that. And he's actually been one of the nicest producers. He's been the most respectful, nicest, and he goes beyond beyond anything to uh, for the film. And